హలో అందరికీ, welcome to my channel Suhana vlogs. ఈరోజు ఇంట్రెస్టింగ్ టిప్ చెప్పబోతున్నాను అనమాట. దానికంటే ముందు మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మన నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేసేయండి. అయితే దోశ బ్యాటర్ గురించి చెప్పబోతున్నాను. మనం జనరల్గా నైట్ నానబెట్టుకుంటాం కదా మినప్పప్పు అండ్ బియ్యము. అలా మనకి టైం లేనప్పుడు, మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. అది ఎలా అంటే చెప్పేస్తాను. నేను జనరల్గా ఒక కప్పు మినప్పప్పుకి 2.5 కప్పులు బియ్యం నానబెడతాను. అలా ఏం చేయాలంటే ఇప్పుడు నానబెట్టకుండా అదే కొలతతో మనం ఎంతైతే కావాలో అంత తీసుకుని పప్పు వేరేగా బియ్యం వేరేగా ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసేసుకోండి. మిక్సీలో వేసేసుకుని చేసుకున్న తర్వాత ఎంత అయితే మనం థిక్నెస్ కావాలి, మనం నానబెట్టి గ్రైండ్ చేసినప్పుడు ఎలా అయితే ఉంటుందో అంతే కన్సిస్టెన్సీతో వాటర్ పోసేసుకొని నానబెట్టేసుకోవాలి. కావాలంటే మీరు ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గానే వదిలేసుకోవచ్చు. అది రెగ్యులర్ దోశ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో నెక్స్ట్ డే మార్నింగ్కి సేమ్ అలాగే ఉంటుంది. పులుస్తుంది, మంచిగా ప్లఫీగా వస్తాయి అన్నమాట దోశలు. నేను ఇది ట్రై చేసిన తర్వాతనే షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం మర్చిపోతాం, లేదంటే సడన్గా బయటికి వెళ్ళాల్సి వస్తుంది, మనం నానబెట్టలేదు, రేపు టిఫిన్కి ఏంటి అనే క్వశ్చన్ లేకుండా అనమాట. ఖచ్చితంగా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. రాకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఇప్పుడు చేసిన వీడియో అండ్ ఇప్పుడు వేసాను దోశ చూసారు ఎంత బాగా వచ్చిందో, స్పాంజీగా కూడా వచ్చిందనమాట. ఖచ్చితంగా అలాగే వస్తుంది, మీకు అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. అందరికీ యూస్ఫుల్ టిప్ అనమాట. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయాలి, షేర్ చేయాలి అండ్ నాకు సపోర్ట్ చేయాలి. Thank you for watching అండి. Thank you so much.